క్షేర న్యూస్ కి స్వాగతం వార్తలు చదువుతుంది మీ దీపిక ఆ టూ వీలర్స్ అన్నీ చూడండి ఎక్కడికి వచ్చారో ఎక్కడ వైట్ లైన్ అవ్వలేదు వాడు అదే వాడు ఎట్టు బస ఆడి వెళ్ళిపోవాలని చూస్తుంటాడు వీడు ఎళ్ళికిని కొట్టడంటే ఇంకా వాడు అసలు వెంటనే ఫెటాలిటీ yes ఈ సైన్ బోర్డ్ ఆరేడిగంతన కనపడడం చూసారు సైన్ బోర్డ్ కాదు సార్ ఆ ఆ టైపులో మన సైన్ బోర్డ్స్ పెట్టాలి అలాగ విత్ క్లియర్ వేవ్ లెంత్ ఉన్న బోర్డ్స్ మనం పెడితే యూజ్ ఉంటుంది అది మనకి నేను అయితే అక్కడ రెగ్యులర్ గా ఎక్స్చేంజ్ వస్తుంది వెహికల్ అండర్ పాస్ ఆర్యూబీ గానీ ఆర్ఓబి గానీ అడుగుతున్నారు సార్ ఆర్ఓబీ అయితే ఫీజిబిలిటీ కాదు కానీ వెహికల్ అండర్ పాస్ ఒకటి మేము ఈ నామాదాటీస్ కి ఇన్సిస్ట్ చేస్తున్నాం సార్ మన తరఫున కూడా ఒక లెటర్ పెడతాం లేదు లేదు సార్ మన వెహికల్ అండర్ పాస్ కానీ ఆర్యూబీ కానీ రోడ్ అండర్ పాస్ కానీ